People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అదనపు పనికి వేతనం చెల్లించాలి: సుప్రియా సూలే. రూపాయి పతనం ప్రతికూల పరిణామం కాదు: మంత్రి నిర్మలా సీతారామన్. పాతాళానికి పడిన నిమ్మ ధర. ఇండియా కూటమి వెంటిలేటర్పై ఉంది: ఒమర్ అబ్దుల్లా. భారతదేశంలోని కార్మికులు, ఉద్యోగులకు పని జీవిత సమతుల్యతను ప్రోత్సహించడానికి లోక్సభ సభ్యురాలు సుప్రియా సూలే లోక్సభలో ఓ బిల్లును ప్రవేశపెట్టారు. The Right to Disconnect Bill two thousand twenty five అనే ఈ బిల్లును సుప్రియ శుక్రవారం ప్రవేశపెట్టారు. ఈ బిల్లులోని నిబంధనలను పాటించని సంస్థలపై ఉద్యోగుల మొత్తం వేతనంలో ఒక శాతం చొప్పున ఆంక్షలు విధించాలని ఉంది. ప్రతి ఉద్యోగికి పని సంబంధిత ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ల నుండి డిస్కనెక్ట్ అయ్యే హక్కును కూడా అందిస్తుంది. నేటి డిజిటల్ సంస్కృతి వలన కలిగే ఒత్తిడిని తగ్గించడం ద్వారా మెరుగైన జీవన నాణ్యతను, ఆరోగ్యకరమైన పనిని, జీవిత సమతుల్యతను పెంపొందించడమే ఈ బిల్లు లక్ష్యంగా ఉంది. అయితే సాంకేతికత పరిజ్ఞానం పెరిగిన కొద్దీ ఓవర్ టైం పని కూడా పెరుగుతుంది. ఈ ఓవర్ టైంకి చెల్లింపు లేదు. దీనికి కూడా వేతన చెల్లింపు అవసరమని సుప్రియ ఈ సందర్భంగా వాదించారు. భారత రూపాయి విలువ అమెరికన్ డాలర్తో పోలిస్తే తొంభై రూపాయల డెబ్బై పైసల నుండి తొంభై ఒక్క స్థాయికి క్షీణించే అవకాశం ఉందని మార్కెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ హిందుస్థాన్ టైమ్స్ లీడర్షిప్ సమ్మిట్లో స్పందిస్తూ, రూపాయి పతనం పూర్తిగా ప్రతికూల పరిణామం కాదని, ముఖ్యంగా ఎగుమతిదారులకు ఇది అనుకూలంగా మారుతుందని స్పష్టం చేశారు. రూపాయి మార్పులు భారత ఆర్థిక వ్యవస్థ బలాన్ని ప్రభావితం చేయవని తెలిపారు. దేశంలో పొదుపులు తగ్గుతున్నాయన్న ఆందోళనలను ఆమె తోసిపుచ్చుతూ, సంప్రదాయ పద్ధతులలో మార్పులు ఉన్నప్పటికీ మొత్తం పొదుపు పెరుగుతుందని పేర్కొన్నారు. బ్యాంకు రుణాలు కూడా వేగంగా పెరుగుతున్నాయని, దేశ ఆస్తులు పెరుగుతున్నాయని చెప్పారు. భారత అమెరికా వాణిజ్య ధోరణులు, డాలర్ల కొనుగోళ్లు, విదేశీ పెట్టుబడి ఒత్తిడులు రూపాయి విలువ పడిపోవడానికి కీలకంగా ఉన్నాయని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు.
చాగలమర్రి మండలంలోని పలు గ్రామాల్లో సుమారు నూట పది ఎకరాల్లో నిమ్మ సాగు చేసిన రైతులు ఈ సీజన్లో తీవ్ర నష్టాలను చవిచూస్తున్నారు. గత సంవత్సరం కేజీ ముప్పై నుండి నలభై రూపాయలు ధర లభించగా ఈ ఏడాది ఒక్కసారిగా కిలో ఎనిమిది రూపాయలకు పడిపోవడంతో రైతులు అయోమయంలోకి వెళ్లారు. ఎకరానికి యాభై వేల రూపాయల పెట్టుబడితో పాటు కోత, కూలీ ఖర్చులు మరో యాభై వేల రూపాయలయ్యాయి. కానీ అమ్మకాల ద్వారా ఎకరానికి కేవలం ముప్పై నుండి నలభై వేల రూపాయలు వస్తుండటంతో రైతులకు సుమారు అరవై వేల రూపాయల నష్టం ఏర్పడుతోంది. తోటలో తెగుళ్ల నియంత్రణకు ఎక్కువగా మందులు వాడటంతో అదనపు భారం పడింది. మార్కెట్లలో రేట్లు లేకపోవడంతో తాడిపత్రి, మదనపల్లె మార్కెట్లకు సరుకు తరలించడం కూడా లాభదాయకం కాదని రైతులు చెబుతున్నారు. ఆటో బాడుగ కూడా రాని పరిస్థితుల్లో కుటుంబ సభ్యులే కాయలు కోసి సమీప పట్టణాల్లో తక్కువ ధరలకు విక్రయిస్తున్నారు. దీంతో నిమ్మ సాగు రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ మళ్లీ ఎన్డీఏ వైపు వెళ్లే పరిస్థితికి తామే కారణమైనట్లుగా అనిపిస్తోందని జమ్మూ కాశ్మీర్ సీఎం ఎన్సీ నేత ఒమర్ అబ్దుల్లా అన్నారు. ఇండియా కూటమి ప్రస్తుతం వెంటిలేటర్పై ఉన్నట్లుందని వ్యాఖ్యానించారు. బీహార్ ఎన్నికల తర్వాత పరిస్థితి మరింత దిగజారిందని చెప్పారు. ఒక కార్యక్రమంలో మాట్లాడిన ఆయన ఎన్నికల్లో బీజేపీ పోరాట శైలిని ప్రశంసించినప్పటికీ తనకు ఆ పార్టీతో ఎలాంటి సంబంధం లేదని, బీజేపీ రాజకీయాలను కొనసాగిస్తూ వ్యతిరేకిస్తానని స్పష్టం చేశారు. నితీష్ కుమార్ గతంలో ఇండియా కూటమి కోసం చేసిన కృషిని గుర్తు చేస్తూ తామే ఆయన్ను ఎన్డీఏ వైపు నెట్టేసినట్లు అనిపిస్తోందని ఒమర్ అబ్దుల్లా పేర్కొన్నారు. ప్రతిపక్ష కూటమి కథ ముగిసిందనే అభిప్రాయాలపై స్పందిస్తూ అది ఇంకా బతికే ఉన్నప్పటికీ తీవ్ర బలహీన స్థితిలో ఉందన్నారు. జేఎంఎంను మహాఘట్బంధన్లో చేర్చకపోవడం వంటి అంశాలు కూడా కూటమి బలహీనతను చూపుతున్నాయని వ్యాఖ్యానించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.